హలో వివర్స్, నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI Telugu channel. ఈరోజు మనము ఏదే కానీ five volt modules forty fifty six కానీ ఫైవ్ వన్ డబల్ జీరో కానీ ఏదే కానీ మోడ్యూల్ల మనకు ఎల్ఈడీలు కాలిపోయినాయి అనుకోండి, అంటే ఇండికేటింగ్ ఎల్ఈడీలు అంటారు. ఇది ఛార్జింగ్ పడుతుంది, ఛార్జింగ్ అయినాక బ్లూ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఛార్జింగ్ అయిందని. ఇగో ఇప్పుడు దీనికి పెట్టి చూస్తున్నా చూడండి, నేను చూపిస్తున్నా చూడండి. ఇగో దీనికి రెండు ఎల్ఈడీలు బర్న్ అయిపోయినాయి కాబట్టి ఇది ఛార్జింగ్ అవుతుంది అయితలేదు, ఏది తెలుస్తలేదు. ఇంకోటి ఛార్జింగ్ పెట్టిన కనెక్టర్ పెట్టినాక మనకు ఎటువంటి ఇండికేషన్ అనేది కనిపించడం లేదు. అంటే దీన్ని రిజిస్టర్లు చెక్ చేసుకున్నాలి ఫస్ట్. ఇక్కడ ఇగో ఇక్కడ ఇక్కడ రిజిస్టర్లు ఉంటాయి, ఈ రెండు రెండు రిజిస్టర్లు చెక్ చేసుకుంటే బాగానే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ ఎల్ఈడీలు మాత్రం రెండు బర్న్ అయిపోయినాయి, ఒకటి బ్లూ కలర్ ఎల్ఈడి, అలాగే ఒకటి రెడ్ కలర్ ఎల్ఈడి. ఈ రెడ్ కలర్ ఎల్ఈడి మనం ఛార్జింగ్ పోర్ట్ తగిలించినప్పుడు రావాలి, ఓవర్ ఫుల్ అయినాక blue colour L E D cut off కొరకు రావాలి. ఇవి రెండు బర్న్ అయిపోయినాయి కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంది అంటే మనం ఏం చేస్తే ఈ ఎల్ఈడీలు మనకు వస్తాయి అనే దాని గురించి ఈ వీడియో. చాలా మందికి ఇవి రాక ఇగో ఇటువంటి ఫైవ్ ఎంఎం రెండు ఎల్ఈడీలు తీసుకునాలి. ఈ ఎల్ఈడీలకు ఏముంటుందంటే లైట్ ఎలిమినేట్ డయోడ్ అంటారు దీనిలను. ఈ దానిలోకి ఏముంటుందంటే ఒక క్యాథోడ్ ఒక యానోడ్, ఒక క్యాథోడ్ ఒక యానోడ్ ఉంటాయి అన్నట్ల. ప్రతి బల్బుకు ఒక క్యాథోడు ఒక యానోడు. అయితే ఇప్పుడు యానోడుకు యానోడుకు మైనస్ సప్లై, అలాగే క్యాథోడ్లకు ప్లస్ సప్లై రావాలన్నట్లు. ఇప్పుడు నేను ఈ పాత బ్యాటరీ ఇది దాని కనెక్షన్ ఉన్నది రిమూవ్ చేసిన చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు రెండు బర్న్ అయిపోయినాయి. ఇగో ఇది బ్లూ కలర్ ఎల్ఈడి, ఇది బర్న్ అయింది. ఇక్కడ రెడ్ కలర్ ఎల్ఈడి, ఇది కూడా బర్న్ అయిపోయింది. అంటే పొజిషన్లో లేవు, ట్రాక్ కూడా కొద్దిగా కట్ అయిపోయింది అన్నట్లు బర్న్ అయ్యి. అయితే దీన్ని మనం ఏం చేయాలి, ఇప్పుడు ప్లస్ సైడు మైనస్ సైడు రెండు సైడ్లకి వెళ్ళి వోల్టేజ్ మీటర్తో పెట్టి చెక్ చేసుకునాలి. వోల్టేజ్ వస్తుంది మనకు ఛార్జింగ్ పెట్టినప్పుడు, అంటే మోడల్కి వెళ్ళి చూసుకుంటే తెలుస్తుంది వోల్టేజ్ వస్తుంది. కానీ బల్బులు మాత్రం బర్న్ అయినాయి అని లెక్క. ఇప్పుడు ఈ బల్బులు బర్న్ అయిన దానికి మనం ఎస్ఎండి బల్బులు అంటారు. ఎస్ఎండి బల్బులు కాంపోనెంట్లు ఎస్ఎండి వర్క్ చేసే వాళ్ళతో దొరుకుతుంది. కాబట్టి మనం అంటే సెల్ ఫోన్లు కానీ అవి కానీ చిన్న చిన్న మైనర్ మైక్రో సంబంధించిన చేసేటోళ్ళతో వాళ్ళతో ఎల్ఈడీలు దొరుకుతాయి. వేరే దాన్ని తీసుకొని కూడా దీనికి వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎస్ఎండిది కాకుండా మామూలుగా మనం టేప్ రికార్డుల దాంట్లలో వచ్చేటి ఎల్ఈడి బల్బులను మనం కనెక్ట్ చేసి గో ఇప్పుడు ఈ ఫైవ్ ఎంఎం ఎల్ఈడి బల్బు రెడ్ది గ్రీన్ది రెండు తీసుకున్నాం. రెండు యానోడ్లను ఒక దిక్కు కనెక్షన్ చేసినాం, అంటే న్యూట్రల్. అక్కడ ప్లస్కు ఇక్కడ ప్లస్కు మనం మైనస్ కనెక్షన్లు అక్కడ ప్లస్కు ఇక్కడ ప్లస్కు రెండుకి సప్లై తీసుకున్నాం. ఏమిట్లకెళ్ళి ఐసీ బోర్డులోకి వెళ్ళి వచ్చిన తర్వాతకెళ్ళి తర్వాత వచ్చేసి ఈ రెండు మైనస్లను ఏం చేసినాం, ఒక తాన కలిపినాం. ప్లస్లను అక్కడ నుంచి ప్లస్ ఇక్కడ నుంచి ఇప్పుడు దీనికి పెట్టిన ఇప్పుడు కనెక్షన్ బ్యాటరీకి అన్నందుకు మనకు బ్లూ కలర్ వెలగాలి కాబట్టి బ్లూ కలర్ లైట్ వెలుగుతుంది. అంటే బ్లూ బదులు మనం ఏం చేసినాం, గ్రీన్ బల్బ్ పెట్టుకున్నాం కాబట్టి గ్రీన్ కలర్ వెలుగుతుంది. దీని కంపెనీకి వెళ్ళి అయితే బ్లూ కలర్ బల్బ్ వస్తుంది. ఈ విధంగా ఛానల్ ఇప్పుడు కనెక్ట్ చేసినాం. కనెక్ట్ చేసినాక రెడ్ LED వస్తుంది, అంటే మనకి ఇండికేషన్ కనిపిస్తుంది. దీనిలోకే మనం వైర్లు అతుక్కొని మూడు వైర్లు అతుక్కొని దూరంగా మనకు కోరుకున్న చోట ఫిక్స్ చేసుకొని బాక్స్లో కానీ దేంట్లో కానీ మనం ఫిట్ చేసుకున్న కాడ అక్కడ మనం ఇండికేషన్ అనేది తీసుకోవచ్చు. ఓవర్లోడ్ అయినాక పడిపోయి ఏం చేస్తుంది, కట్ ఆఫ్ అయ్యి గ్రీన్. ఇది బ్యాటరీ కనెక్షన్ ఇచ్చి చూపిస్తుంది. ఇగో ఇట్లా కట్ అవుతుంది. అలా ఛార్జింగ్ పెట్టినప్పుడు రెడ్ కలర్ వస్తుంది. ఇగో ఇట్లా వైర్లకు కూడా కనెక్షన్ చేసి మనము కనెక్షన్ తీసుకోవచ్చు. ఇది దీని గురించి ఈరోజు నేను చేస్తున్న వీడియో. ఇక మధ్యలో ఒకటి యానోడ్లు కలవాలి, అక్కడ ఇక్కడ క్యాథోడ్లు కలవాలి. ఇట్లా రెండు కలిపి బల్బును ఒక తాన యానోడ్ టు యానోడ్ రెండు ఒక తాన కలుపుకున్నాం. బల్బుకు కూడా యానోడ్లు ఉంటాయి, క్యాథోడ్లు ఉంటాయి అని చెప్పిన కదా. ఇప్పుడు యానోడ్లను రెండు ఒక తాన చేసినాం. చేసి ఈ మధ్యలో దానికి యానోడ్లది ఒక పిన్ కట్ చే టచ్ చేసినాం. అలాగే ఇక్కడ క్యాథోడ్ ఉంది కదా, క్యాథోడ్ను ఇవతల పిన్ కనెక్ట్ చేసినాం. చేసి ఈ విధంగా కూడా మనం వాడుకొని దీని యొక్క ఈ రెండు రకాలుగా చూపిస్తున్నాం చూడండి. మనకు బల్బులు షార్ట్ అయినప్పుడు అయ్యో బల్బులు పోయినా ఏం చేయాలి అని దిగులు పడకుండా ఉండడానికని ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మీరు కోరిన వీడియోలు కామెంట్లో పెట్టండి నాకు, దీని మీద వీడియో చేయి అని చెప్తే దాని మీద చేస్తాను. ఇప్పుడు ఎయిటీన్ ఫిఫ్టీ బ్యాటరీ కనెక్షన్ చేస్తున్నా దీంట్లో నేను. మనం ఇది బ్యాటరీ కేసులో పెట్టి ఇది ప్లస్కు ప్లస్ మైనస్కు పెట్టాలి. పెట్టి ఆ తర్వాత వచ్చేసి ఛార్జింగ్ పెడితే రెడ్ కలర్ వస్తుంది. ఇట్లా వైర్లు మనం ఎంత దూరం అయినా తీసుకుపోయి మనకు అనుగుణంగా కావాల్సిన జగన్ ఫిట్ చేసుకొని just Ashoka technical channel like.